Hello, S N R station, S N R station, S N R station.
కాదు, Krishnanagar station, Krishnanagar station, Krishnanagar station.
ఏం చేస్తున్నాడు రాడు?
ఎస్ఆర్ నగర్ కానిస్టేబుల్ దగ్గర కొట్టేశాడు. మరి
ఇంతసేపు ఏం చేస్తున్నారు బాత్రూంలో?
నీళ్ళు రావట్లేదురా.
నీళ్ళు రావట్లేదా?
మన జూనియర్ గాడే అన్న ప్రాక్టీస్ కోసం మోటార్ కొట్టేశాడు.
కొట్టేయడం ఏంట్రా?
కొట్టేయడం కాదురా, కొట్టికి తీసుకెళ్ళాడు. మోటార్ రిపేర్ వస్తాను, కొట్టికి తీసుకెళ్ళాడు.
కాదురా, థాయ్, కృష్ణానగర్ స్టేషన్.
ఓ క్వార్టర్ మజ్జిగేస్తావేటి?
ఒక ఫోన్ కావాలరా.
ఇదిగో.
నీకేది కావాలంటే అది ఏరుకో.
కొనడానికి కాదు భయ్యా, చేసుకోవడానికి.
అర్థమైంది కదా, చేసుకోవడానికంట. ఇదిగోరా, అవుట్ గోయింగ్ ఫ్రీ, ఇన్కమింగ్ కూడా ఫ్రీ. నీకెందుకురా?
ఎంతసేపు ఇంకా?
అయిపోతుంది అయిపోతుందండి. హలో,
ఒరే ప్రవీణ్, నేను శివన్ మాట్లాడుతున్నాను రా.
శివ, ఒరే శివ, ఏమైపోయావురా? బానే ఉన్నావా?
నా సంగతి తర్వాత కానీ శ్రీదేవి ఎలా ఉందిరా?
శ్రీదేవా?
నేను ఎలా ఉన్నాను?
శ్రీదేవి గారా? పెళ్ళింట్లో సందనంతా శ్రీదేవిదే.
బయటికి ఎలా కనపడుతుందేమో కానీ లోపల బాధపడిపోతుంటుందిరా.
బాధ? ఒకసారి లైన్లో ఉండు. శ్రీదేవి.
ఏంట్రా ప్రవీణు,
నువ్వు బయట సరదాగా నవ్వుతూ లోపల మొత్తం చచ్చిపోదాం అనుకుంటున్నావా?
చెప్పించి కొడతా. ఎవడో చెప్పినదివా?
అదే శివగాడు.
ఒరే రే, వాడు ఫోన్ మాత్రం ఎత్తకురా, అసలే సాడిస్ట్ గాడు. నిన్ను అవుతున్నా అని తెలిస్తే ఏడు చచ్చిపోతాడు.
హలో, నిజంగా చచ్చిపోయేలా ఉన్నాడు.
ఏం దరిద్రుడు అన్నానని కోపం వచ్చిందా? అదేం తిట్టు కాదబ్బాయి, డబ్బు లేని వాడిని పిలిచే ఒక మామూలు పిలుపు.
చూడండి డబ్బు సంపాదించడమే నా ధ్యేయం అయితే
బావా,
ఏంట్రా
ఐదు సంవత్సరాల్లో యాభై లక్షలు సంపాదిస్తాను.
నేను అర్జెంటుగా డబ్బులు సంపాదించాలరా.
దానికి అంత సరిపోయిందిరా, నేను ఇస్తాగా. ఎంత కావాలి?
యాభై లక్షలు.
యాభై లక్షలా?
అవి చేతగాని వాళ్ళు చేసే పనులు. చట్టబద్ధంగా
ఓ పది అటు ఇటు అయినా పర్లేదు, కానీ ఫిక్స్ అయిపో.
ఇదిగో మనోడు మన లెవెల్కి సరిపోడు కానీ ఈ సమంతకమని తీసుకురండి అన్నయ్య కోసం.
క్షమంతకమనా?
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి, వీధిలో వాళ్ళ దిష్టి, పక్కింటి వాళ్ళ దిష్టి, కాకి దిష్టి, కొమ్మ దిష్టి. నా
దానికి దిష్టి ఏంటి? అదే దిష్టి బొమ్మలా ఉంది.
అదేంట్రా వైడూర్యం లాంటి కొత్త కార్లు పట్టుకుని అలా అంటావు?
కొత్త కారా? పదేళ్ళు వాడేసిన దాన్ని కొత్త కారు అనరు.
ఓ
వదినా, ఏంటా ఆడావిడి?
కొత్త కారు కొన్నాను సరోజా, బాగుందా?
కడిగితే కొత్త కారు అయిపోద్దా ఏంటి? సెకండ్ హ్యాండేగా.
కరెక్ట్ గా చెప్పారు. ఇదిగో ఆవిడ కూడా తెలిసిపోయింది సెకండ్ హ్యాండ్ అని.
నువ్వు నోరు మీరా, నీకు అది కూడా లేదుగా.
నువ్వు అనవసరంగా ఇరిటేట్ అవ్వకేదా? ఒరేయ్, పాతదైనంత మాత్రాన అమ్మ అమ్మ కాదా, ఆలి ఆలి కాదా? ఇదిగో నాకు మీ అమ్మకి కొత్త కారుతో ఫోటోది.
ఏంటి ఈ ఫోన్తోనా? ఈ ఫోన్తోనా? ఈ డొకటో ఫోన్తోనా? గట్టిగా కొడితే కానీ డిస్ప్లే కనపడట్లేదు.
ఏంటి ఓ తెగ అరుస్తున్నావు?
అరవక మరి అరవక. అరే అసలు కొడుకు కొత్త ఫోన్ కొనిద్దాం, అమెరికా పంపించి చదివిద్దాం అనేది లేదు. మొగుడు పిల్లలకి కారు కావాల్సి వచ్చింది. కారు బాగా వాడండి కార్ని.
అమెరికానా? రే ట్రంప్ మీ నాలాగా మంచాడు కాదురా, వెధవల్ని వెనక్కి తోలేస్తున్నాడు.
వాడికి నీ రాయ ఒకటి అంటకట్టు, దరిద్రం పట్టి దెబ్బకి దిగిపోతాడు.
ఆరాళ్ళు అరవై అమ్మ బట్టే తమరి ఇంజనీరింగ్ పూర్తయింది. నువ్వు అమెరికాకి వెళ్ళాలంటే రంగురాళ్ళు కాదు గ్రానైట్ రాళ్ళు అమ్ముకోవాలి.
ఫోన్ ఒకటి.
డిస్ప్లే
వీడితో మనకెందుకండి, మీ ఫోన్ తీయండి, మనం సెల్ఫీ తీద్దాం.
ఇదొకటి. ఏంటి?
ఏ కాల్ ఎందుకు కట్ చేస్తున్నావు?
నా ఫోన్ నా ఇష్టం, కట్ చేస్తా, కాల్చి బూడిది చేస్తా, నీకెందుకు?
రే నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు, నిన్ను ఇంకా ఎక్కువ చేసావు. ఈవినింగ్ బయటకు వెళ్తున్నావు, బైక్ మీద వచ్చి నన్ను పిక్ చేసుకో.
అది నా బైక్ కాదు.
నేను అడిగింది ఆ బైక్ గురించి కాదు, మన బైక్ గురించి.
ఇంత ఇన్సల్ట్ చేశాక ఎలా వస్తాననుకున్నావు? సిగ్గు సర ఉన్నోడు ఎవడు రాడు తెలుసా?
మనకు లేని వాటి గురించి మనకెందుకు నాన్న?
కాలుతున్న టైంలో ఎదవ పంచులేకు, కార్ని తగలెట్టేస్తా. వెళ్ళ.
కారు జోలికి రా, కోళ్ళు చేతులు కూడా పొయ్యిలో పెట్టేస్తాను.
ఎందుకు నవ్వుతున్నావు?
ఏమైందే, ఎందుకంత నవ్వుతున్నావు?
ఏం లేదమ్మా, నువ్వు వస్తున్నావు సిక్స్ ఓ క్లాక్కి అంతే.
నేను రాను రాను రాను.
టీవీ ఆఫ్ చేసి హోంవర్క్ చేసుకో.
ఒరే నువ్వు అనవసరంగా హీరోలా ఫీల్ అవుతున్నావు కానీ నీకు కమేడియన్ కట్సే ఎక్కువరా.
Happy birthday returns. Birthday happy returns to you. Returns happy birthday.
అదే మన మమ్మీ రిటర్న్స్ అన్నా, హ్యాపీ బర్త్డే టు అని చెప్తే అయిపోతుంది. దానికి రిహార్సల్స్ ఏందన్నా?
రిహార్సల్ చేసింది హ్యాపీ బర్త్డే టు you చెప్పడానికి కాదురా, ధైర్యం ధైర్యం తెచ్చుకోవడానికి.
ఇంకెప్పుడన్నా తెచ్చుకునేది? నేను పంచర్ వేసుకున్న స్టేజ్ నుంచి ఇంజన్ దాకా వచ్చిన నీ లవ్ స్టోరీ కిలోమీటర్ లో పోలే.
అంత ఎత్తెదిగినావు.
లేకపోతే ఏందన్నా, ఆవిడ పెళ్ళి మూడు పోయి పది సంవత్సరాలు అయింది, నీకు పెళ్ళి పోయి ఇరవై సంవత్సరాలు అయింది. నువ్వు గిట్లనే సాధించుకుంటూ పోయినావు అనుకో, నీ ఇంజన్ బోర్కొస్తుంది.
నీ స్టోరీ ఉంటే మాకు చిరాకు వస్తుంది.
మూసుకుని నువ్వు వెళ్ళి బోల్ట్లు నట్లు టైట్ చేసుకో, నేను వెళ్ళి అక్కడ సెట్ చేస్తా.
ఏంటి నువ్వు చేసేది?
ఏంట్రా స్టోన్ మార్చావు?
సీన్ అక్కడ.
నాకింకా డబ్బులు వద్దు, వడ్డీలు వద్దు, అసలు కావాలి.
ఇస్తానన్నా, కానీ ఇప్పటికిప్పుడంటే ఎలా? ఒక నాలుగైదు నెలలు సర్దుబాటు చేస్తాను.
సచ్చినని మొగడు కూడా ఇదే మాట చెప్పి నా దగ్గర తీసుకున్నాడు, కుదరదు.
లేదన్నా, కొంచెం అర్థం చేసుకోండి, ఇచ్చేస్తాను.
నీకెన్నిసార్లు చెప్పినా ఇంతే, మాటలతో చెప్తే అర్థం కాదే నీకు. లక్ష రూపాయలు ఇవ్వు నాకు ఇప్పుడు.
అది కాదన్నా.
వెళ్ళవమ్మా వెళ్ళ, ఎన్నిసార్లు చెప్పినా నీకు ఇంతే.
నీ దగ్గర అప్పు తీసుకున్నది ఎంత?
లక్ష.
లక్ష. దానికి నడి రోడ్డు మీద మర్యాద లేకుండా, ఆడకూతురనే గౌరవం లేకుండా, పాపమని జాలి లేకుండా అరుస్తున్నావు. ఆమె బాధ్యతగా వడ్డీ ఇస్తూ, వినయంగా సమాధానమిస్తూ, అప్పిచ్చావని మర్యాద ఇవ్వడం మానేసి నీ మీద కంప్లైంట్ ఇచ్చిందనుకో, వడ్డీ తీసుకోవటానికి చెయ్యి, అరవడానికి నోరు లేకుండా చేస్తారు. ఇప్పుడు చెప్పు, ఏం చేస్తే బాగుంటుంది?
మర్యాదగా నా మూడు లక్షలు ఇస్తే బాగుంటుంది.
అదేంటి, ఇందాక లక్షగా అన్నావు?
కూరగాయల షాప్కి ఒకటి, మెకానిక్ షెడ్కి రెండు, కలిపి మూడు. రెండు రోజుల్లో ఇస్తే సరే సరే, లేదా నీ షెడ్డు పీక్కుపోతా. ఏం పీక్కుంటావు పీక్కో.
ఏంట్రా?
అద్దమన్నా అద్దం.
ఏ రోజు ఏ రోజు మీరు పుట్టిన హ్యాపీ బర్త్డే.
మీరేమైనా అన్నారా?
ఆ అంటే అది అది మీరు నాతో బయటకు వస్తారా? ఓ నవ్వేశారు అంటే మీరు వస్తున్నారు. Thank you.
Are you okay?
Yeah.
तू ठीक है?
Yeah. False alarm.
हाँ वसीम, टिया टिया वसीम और एक घर के ओनर है।
तुम लोग बाथरूम में क्या कर रहे हो?
हम शावर लेने वाले थे।
क्या?
అరగంట నుంచి చూస్తున్నాను, ఒక్కడో తెలుగు మాట్లాడి చావట్లేదు.
అది హిందీ సినిమా అండి.
మీకు హిందీ వచ్చా?
ఆహా, రాదు.
భాష అర్థం కాకపోయినా అంత బాగా చూస్తున్నారంటే మీకు సినిమాలంటే అంత పిచ్చా?
చాలా అండి. మా ఊళ్ళో ఉన్నప్పుడు చాలా సినిమాలు చూసేదాన్ని. ఇదిగో ఎలాంటి సాంగ్ డాన్స్ అన్నా నాకు చాలా ఇష్టం అండి.
మీరు డ్యాన్స్ చేస్తారా?
బాగా చేసేదాన్ని. సినిమా చూస్తే అందులో ఉన్నట్టే అచ్చం అలాగే చేసేదాన్ని. జీవితం కూడా సినిమాలాగే ఉంటుందని అనుకునేదాన్ని. కానీ తేడా తెలిసేసరికి పెళ్ళైపోయింది. పెళ్ళైన పది రోజులకే ఆయన పోయారు. ఆ తర్వాతంతా ఎంత వడ్డీ కట్టినా తీరని అప్పులు, అరుపులు, బేరాలు, బాధలు. ఈ సినిమాలంటేనే అబద్ధమని అప్పుడు అర్థమైందండి.
అబ్బే, సినిమా అబద్ధం కాదండి. సినిమా కథలన్నీ మన జీవితాల్లోంచి పుట్టినవే. దానికి ఇదిగో ఇలా రంగులద్ది ఇంకొంచెం అందంగా చూపిస్తారనమాట, అంతే.
అంటే మీరు అనేదేంటి? అదిగో అలా ఏ బాధలు లేకుండా, ఎవ్వరు ఎవ్వరిని పట్టించుకోకుండా, చిన్న పిల్లలా ఎగురుతూ ఆనందం మాత్రమే ఉండే ఇలాంటి చోటు ఉంటుందంటారా?
మీరు చూస్తారా?
నిజంగా ఉంటుందా?
మీరు చూస్తారా?
ఏంటి?
ఎస్, నువ్వు విన్నది కరెక్టే. రేపు నిన్ను డాడీకి ఇంట్రడ్యూస్ చేస్తా.
పిచ్చెక్కిందా? ఇంట్రడక్షన్లే అక్కర్లేదు కానీ మన అమెరికాకి వెళ్ళాక నువ్వు ఇచ్చిన ఈ ఐఫోన్తో మీ నాన్నకి వీడియో కాల్ చేసి చెప్దాం. ఓకే?
అక్కర్లేదు, లైవ్లో కలుద్దాం. రేపు ఈవినింగ్ ఎయిట్కి కజిన్ ఎంగేజ్మెంట్ తాజ్లో. నువ్వు
ఓ, ఎంగేజ్మెంట్ తాజ్లో అంటే పెళ్ళి తాజ్ మహల్లో అనమాట.
చెప్పేది విను, నువ్వు హీరోలా వచ్చి నన్ను పిక్ చేసుకోవాలి.
హీరోలానా అంటే?
మంచి టక్సీడో వేసుకురా చాలు.
ఏ ట్యాక్సీ గిక్సీ అక్కర్లేదు, మనం ఎప్పుడు ఈ బైకే అనుకున్నావా? మన దగ్గర సూపర్
టాక్సీ కాదు నాన్న, టక్సీడో. టక్సీడో ఇదిగో
టక్సీటో
ఇలా ఉంటుందన్నమాట.
అమెరికాకి వెళ్ళావు కానీ ఇంగ్లీష్ రాలేదా నీకు? దాన్ని ట్యాక్సీ అనరు, సూట్ అంటారే. పిచ్చి ముద్దు.
ఏ ఏమన్నా?
ముద్దు అన్నా.
రేపు నేను చెప్పిన టైంకి చెప్పిన ప్లేస్కి చెప్పినట్టు వచ్చావనుకో, అప్పుడు చూద్దాం.
రాకపోతే ఏం చేస్తావు?
ఫంక్షన్లో ఎవడైనా నచ్చితే పెళ్లి చేసేసుకుంటా.
వాడు వస్తాడ్రా వెయ్యి.
వస్తాడా రాడా కాదురా, ఐదు కోట్ల కార్లు వస్తాడా రాడా?
ఓహో,
ఖచ్చితంగా రాడు. ఇదిగో రెండు వేలు బెట్టు.
వీడు రెండు వేలు పోతాయని మూడు వేలు bet. What a car, what a car. ఐదు కోట్ల కార్ అంటే ఈ మాత్రం ఉండాలే.
ఏడ్చాలా కానీ దా.
Thanks మామా, నీ వల్ల నాలుగు వేలు వచ్చినాయి.
దేనికిరా?
నీ కార్ మీద చిన్న బెట్టింగ్ రా.
రే, మా బాబు గురించి మీకు తెలిసిందే కదరా.
ఏం బ్రో చాలా జోషులున్నావు, కొంపదీసి లోన్ వచ్చిందా ఏంది?
వచ్చిందిరా, పెండింగ్ అని మెయిల్ వచ్చింది.
ఏముందిరా బై,
కలరా తిరిగిపోయిందిరా.
హాయ్ గాయ్స్, ఏంటి నా గురించేనా?
నీ కారు గురించి.
ఓ, నిన్ననే సర్వీసింగ్ చేయించా. You know, ఆ బిల్తో ఒక మారుతి కార్ కొనుక్కోవచ్చు.
అంటే మనోడు కార్లు రెండు కొనొచ్చు.
ఈవినింగ్ ఏదో సర్ప్రైజ్ పార్టీ అన్నారు.
సర్ప్రైజా? ఏంట్రా అది?
చెప్పకపోతే సర్ప్రైజ్ రా, చెప్పేసిందిగా.
ఏంట్రా అది?
రేపు నీ బర్త్డే కదా మామ, సో నైట్ రాడిసన్లో చిన్న పార్టీ ప్లాన్ చేశాం.
పార్టీ మేమిస్తున్నాం, నువ్వు కాంట్రిబ్యూట్ చేయాల్సిన అవసరం లేదు, don't worry.
అంటే చెప్తే రావు కదరా.
రానని ఎవడన్నాడు రా? ఇవాళ రాత్రి మీ అందరికీ బర్త్డే పార్టీలో ఒక స్పెషల్ గెస్ట్ ఇంట్రడ్యూస్ చేస్తాను. ఓకే?
హ్యాండ్ ఎత్తావు కదా.
ఇవ్వలే రండిరా.
Okay buddy.
Hands up! సొంత ఇంట్లో దొంగతనం చేయడానికి సిగ్గులేదు? ఆ కీస్ అక్కడ పెట్టు.
అడగడానికి యజమానివి కాదు, ఆపడానికి అమ్మవి కాదు.
మీ నాన్నకు ఫోన్ చేయమంటావా? చెప్పేది నీకే. ఆగు.
ఏంటయ్యా మీ గోల? ఈ విషయాలన్నీ మొన్నెప్పుడో చెప్పాను, ఇప్పుడా మీరు అడిగేది? ఏదో ఒకటి చేయండి అయ్యా, టెన్షన్ తట్టుకోలేక చస్తున్నాను. ఈ టైంలో ఎక్కడికి?
బయటికి.
బయటికే? ఎక్కడికి?
బర్త్డే పార్టీకి.
పుట్టి పీకిందే ఉంది పార్టీలు పండగలని. పోలోపలికే.
నేను చెప్పింది అమ్మ పుట్టినరోజు గురించి.
అమ్మ పుట్టినరోజా? రేయ్, అది పోయి పదిహేనేళ్ళయింది. ఇప్పుడు దానికి పుట్టినరోజు చచ్చిన రోజు అంటూ డబ్బులు తగిలేయడానికి అదేమన్నా మహారాణా?
జరుపుకుంటాను, నేను చచ్చేవారు జరుపుకుంటాను.
ఏంట్రా నువ్వు జరుపుకునే? రే ఏంట్రా అది? ఎవరిచ్చారా కార్కీసు? ఎవరిచ్చారు కార్కీసు?
ఎవరిస్తారు? దర్జాగా దోచుకెళ్తున్నాడు.
రేయ్, ఎవరి సొమ్మని దోచుకుపోతున్నావురా?
ఎవడి సొమ్ము దోచుకెళ్ళాల్సిన అవసరం నాకు లేదు, ఇది మా అమ్మ ఆస్తి.
రేయ్, మీ అమ్మ ఇచ్చింది పది కోట్లే, నేను కష్టపడి దాన్ని వంద కోట్లు చేశాను. ఇటే ఏంట్రా అమ్మ గిఫ్ట్?
అమ్మ గిఫ్ట్ అది.
ఐదు కోట్లు పెట్టుకున్నా నేను నా కారుని, నా కష్టార్జితం, నా అదృష్టం. రేయ్, ఇంకో మాట మాట్లాడినా, ఆ కారు జోలికెళ్ళినా చంపేస్తా.
లేదా నా కారే.
పోరా పోరా పో.